హాయ్, హలో, నమస్తే. ఈరోజు కొరమేను పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామా ఒకసారి. ఈ విధంగా కొరమేను తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని ఒక కేజీ బావు ఉంటుంది ఇది ఇంచుమించుగా. ఈ కేజీ బావుని బాగా నీట్గా పసుపు ఉప్పు వేసి బాగా బాగా నీట్గా 5, 6, 3, 4 సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాక ఈ విధంగా తీసి పెట్టుకొని ఫస్ట్ సరిపడా ఉప్పు వేయాలి. సరిపడా ఉప్పు వేసుకున్నాం ఒక స్పూను. అదేవిధంగా ఒక పసుపు, ఒక అర స్పూను పసుపు, అదేవిధంగా కారం ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. కారం ఎక్కువ వేస్తే కూడా చేపల పులుసు బాగుంటుంది. ఒక 2 స్పూన్లు దాకా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పెద్దవిగా తరుక్కున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకుంటే కొద్దిగా ఆయిల్ వేయాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మనము ముక్కకి ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా ఈ విధంగా కలిపెట్టుకోవాలి. బాగా ఈ విధంగా కలిపెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేషన్లో పెడితే ఉప్పు కారం చేపకి బ్రహ్మాండంగా పడుతుంది. ఇది కొరమేను పులుసు అండి. ఇది తయారు చేసే ముందు, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మనం మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఇప్పుడు మనం వీడియోలోకి పోయే ముందు కొరమేను పులుసు తయారీలో వీడియోలోకి పోయే ముందు మూకుడి ఈ విధంగా పెట్టుకొని వెడల్పాటి మూతి పెట్టుకుంటే ముక్క బాగా ఉడుకుతుంది. చేపలు విరగకుండా, ముక్క విరగకుండా అలాగా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కినాక మెంతులు ఒక అర స్పూను చిన్న స్పూన్తో, అదేవిధంగా ఆవాలు ఒక చిన్న స్పూను, జీలకర్ర ఒక స్పూను జీలకర్ర ఇలా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చిటపట అంటున్నాయి ఆయిల్లో. కొరమైన పులుసు చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే సింపుల్గా. ఇలా దోరగా వేగినాక మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక మనం కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్తో మంచి టేస్ట్ ఇస్తుందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు కలర్ మారిందండి. ఇప్పుడు మనం 2 టమాటాలు, పెద్ద టమాటాలు 2 టమాటాలు తీసుకున్నాము. ఈ 2 టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగినాక బాగా కొంచెం వేగేదాకా మనం కొద్దిగా మూత పెట్టుకుందాం. బాగా వేగిందండి. వేగినాక ఇప్పుడు ఎలా ఉంది చూడండి, మంచి స్మెల్ గుమగుమలాడుతుంది. ఇప్పుడు మనం మ్యారినేషన్లో పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఇప్పుడు ఇలాగా వేసుకోవాలి. ఒకసారి ఇట్లాగా బాగా కలుపుకోవాలి ముక్కలకి. ఇలాగా మనం 100 గ్రాముల చింతపండు తీసుకున్నాము, నేను నానబెట్టుకున్నాము ముందుగా. ముక్కలు ఈ విధంగా వేయగానే ఇప్పుడు మనం ఈ చింతపండు పులుసుని బాగా నానబెట్టుకొని ఇలాగా ఈ విధంగా చింతపండు ఉప్పు కారం సరిపోతే మళ్ళీ వేసుకొని ఈ విధంగా ముక్క మునిగేంత వరకు పులుసు వేసుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పులుసు ఇలా తేలుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మనం ముక్కలు చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలాగా మనం కలబెట్టుకోవాలి. ఎందుకంటే గంట పెట్టి కరిపెట్టకూడదు, ముక్క విడిగిపోతుంది కాబట్టి ఇలాగ మనం రెండు చేతులతో ఇలా మూగిడి పట్టుకొని ఇలా ముక్కలు బాగా ఇలాగ ఇలాగా కలుపుకున్నాక కొత్తిమీర కలుపుకొని ఇలాగా ముక్క కూర రెడీగా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు పులుసులోకి స్పెషల్ పొడి ఒక అర స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు. ఇప్పుడు దోరగా వేయించుకొని ఈ పొడి తయారు చేసి పెట్టుకొని లాస్ట్లో దీన్ని పులుసులో కలుపుకుంటే బ్రహ్మాండం అదిరిపోయే టేస్ట్ వస్తుంది చేపల పులుసుకి. ఈ విధంగా మనం కొద్దిగా చెక్క, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు ఈ విధంగా మనం మిక్సీకి పట్టించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనం స్పెషల్గా తయారు చేసుకున్న పొడిని కలిపేసుకోవాలి. మనం ఇలా కలిపెట్టాలి. ఇప్పుడు పులుసు రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర గార్నిషన్ చేసుకోవడమే. చూసారా ముక్క ఎలా వచ్చింది? కొరమేను ముక్క అండి, మాంసపు ముక్కలాగా ఉంటుంది. అదిరిపోయింది కదా కలరు. చూడు, పులుసు మనకి గంటికి ఎలా అంటుకోవాలి, అప్పుడే మనకి చేప ముక్క టేస్ట్ బాగా వస్తుంది. పులుసు కూడా ఈ విధంగా ఉండాలి. చూసారా గిన్నెకి గట్టిగా ఎలాగ అంటుకుంటుంది, ఇలా అంటుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.